పదవ అధ్యాయం మొదటి ఏడు వచనాలు చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నూట యాభై రెండో పేజీ, క్రొత్త నిబంధనలో క్రొత్త నిబంధనలో నూట యాభై రెండో పేజీ, మొదటి పత్రిక పదవ అధ్యాయము మొదటి ఏడు వచనాలు మార్చి మార్చి చదువుదాం. నేను ఒక వచనం, మీరు ఒక వచనంగా చదువుకుందాం. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు. అదేదనగా, మన పితరులందరూ మేఘము క్రింద ఉండిరి, వారందరూ సముద్రములో నడిచిపోయిరి.
అందరూ మోషేను బట్టి మేఘములో సముద్రములోను బాప్తిస్మము పొందిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోను త్రాగిరి. ఆ బండ క్రీస్తే.
అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి కనుక అరణ్యములో సంహరింపబడిరి.
వారు ఆశించిన ప్రకారం మనం చెడ్డవాటిని ఆశించుకున్నట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి.
జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి. అంటే చాలు, ఏడు వచనాలే, అది ఎనిమిదో వచనం. సరే, ఏడు వచనాలు చదువుకున్నాం. ప్రియులారా, అపొస్తలుడైన పౌలు కొరింథీలో ఉన్న పరిశుద్ధులకు వ్రాస్తున్నాడు. కొరింథీలో ఉన్న సంఘానికి, ఆ కొరింథీలో ఉన్న దేవుని సంఘానికి, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారికి, క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారు, మొదటి అధ్యాయం రెండవ వచనంలో ఉంది కదా, క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి, అంటే అక్కడ కొరింథీలో పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారు, పరిశుద్ధపరచబడిన వారు ఉన్నారు. మళ్ళీ ఏమన్నాడు? కామ్య వేసి వారికిని మనకును, కొరింథీలో ఉన్న వారికిని ఇక్కడున్న మనకును, అంతేనా? ఇక్కడ అంటే ఎక్కడైనా దేవుని నామములో ఏర్పడిన స్థానిక సంఘాలలో ఉన్న విశ్వాసులందరికీ, అంటే స్థానిక సంఘంగా ఏర్పడే వాళ్ళు ఎవరు? యేసుక్రీస్తు నామములో పరిశుద్ధ పరచబడిన వారు. పరిశుద్ధపరచబడమే కాదు, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు. పరిశుద్ధపరచబడేటప్పుడు తీర్మానం చేసినప్పుడు వాక్యము చేత పరిశుద్ధపరచబడతారు.
వాక్యం చేత పరిశుద్ధపరచబడిన వారు పరిశుద్ధ పరిశుద్ధులుగా ఉండాలి అన్నాడు. పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి, పరిశుద్ధపరచబడిన వాళ్ళందరూ ఏం చేయాలా? పరిశుద్ధులుగా ఉండాలి. ఎంతకాలం? ప్రభు వచ్చేంత వరకు, మనం పోయేంత వరకు. ప్రభు రాకముందే మనం ఒకవేళ పోవచ్చు, చెప్పలేం కదా. మనం పోయేంత వరకు లేదా ప్రభు వచ్చేంత వరకు ఎట్లా ఉండాలా? పరిశుద్ధులుగా ఉండాలి. ఆల్రెడీ బాప్తిస్మము తీసుకున్న వాళ్ళు కూడా ఇది హెచ్చరిక. ఇప్పుడు బాప్తిస్మము తీసుకునే వారికి ఇది హెచ్చరిక. ఇక మీదట బాప్తిసం తీసుకుంటాము అని ఉన్నారు చూడండి, కొందరు ఉంటారు, చిన్నపిల్లలు ఉన్నారు కదా, వీళ్ళందరికీ కూడా హెచ్చరిక ఇది. వాక్యమును నమ్మిన వారు పరిశుద్ధుని లేఖనాల ద్వారా పరిశుద్ధపరచబడతారు. అంటే వాళ్ళకి స్నానం చేసి సోప్ వేసి అవి చేస్తారా? హృదయము చెడిపోయిన ఈ హృదయాన్ని దేవుని వాక్యముతో పరిశుద్ధపరచుకోవాలి. దేవుని వాక్యం ఎప్పుడు వింటామో, విన్న వాక్యం ఎట్లా హృదయములో వెళ్తుందో, హృదయములో వెళ్ళిన వెంటనే వారు రక్షణ పొందుదురు అని ఉంది. అంతేనా? రోమీయులకు రాసిన పత్రిక పది పదిహేడులో ఏం కలుగుతుంది? విశ్వాసం. దేనివల్ల? వినుట వలన విశ్వాసము కలుగును. ఆ వినుట క్రీస్తు యేసును గురించిన మాట వలన
కలుగును.
అంతేనా? కాబట్టి వారు పరిశుద్ధపరచబడిన వారు, వారు పరిశుద్ధులుగా ఉండటం పిలువబడ్డారు వారు అని వారికి మనకును ప్రభు, వారికే కాదు ప్రభు, మనకు కూడా యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అర్థమైందా? ఆ వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ నీ శుభమని చెప్పి రాయినది. అంటే అప్పుడున్న వాళ్ళకి, ఇప్పుడున్న వాళ్ళకి, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న వాళ్ళకి, ఇప్పటి నుంచి ఆయన ఆయన వచ్చేంత వరకు ఉన్న వారందరికీ ఇది. అర్థమైందా అని రాస్తూ పదవ అధ్యాయంలో ఏమన్నాడు? సహోదరులారా,
ఈ సంగతులు మీకు తెలియజేయుటకు నాకు ఇష్టం లేదు.
ఈ సంగతులు మీకు తెలియాలి. ఏ సంగతులు?
అదేమో
మన ఇంటి సంగతులు కాదు, మన వ్యక్తిగత సంగతులు కాదు, మన కుటుంబ సంగతులు కాదు, లోక సంగ సంగతులు కాదు, పార్టీల సంగతులు కాదు, ప్రభుత్వ రేపు జరగబోయే సంగతులు వేరు, అవి కాదు. ఈ సంగతులు వేరు. ఈ సంగతులు మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదంటున్నాడు వాళ్ళతో రాస్తూ. అదేమనగా మన పితరులందరూ మేఘము క్రింద ఉండిరి. ఎవరు మన పితరులు? ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి విడిపించబడి మేఘము కింద ఉన్నారు.
వారందరూ సముద్రములో నడిచిరి. మేఘము కింద ఉన్నారు, సముద్రములో నడిచారు. సముద్రము రెండుగా చేశాడు దేవుడు. ఆరిన నేల మీద నడిచినారు. అప్పటికప్పుడు సముద్రం వేరు చేస్తే ఆరుంటుందా నేల? ఒక మనిషి రెండు మనుషులు మునిగిపోయేంత బురద ఉంటుంది. దేవుడు వారు నడవగలిగినంత, బురద కూడా అంటనంతగా, కనీసం ఒక చుక్కైనా తేమ లేదు, అలాంటి నేల మీద నడిపించాడు. ఎంత దేవుడు అంత అదృ ఆశ్చర్యకరుడు చూడండి. వారందరూ సముద్రములో నడిచిరి, అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి. మోషేను బట్టి అన్నాడు, మళ్ళీ మోషే లోను అన్నాడు కదా. అంటే మనం ఏమనుకోవాలా? ఆ మోషేను బట్టి? మోషే అంటే అర్థమేమి? మోషే అంటే అర్థమే? మీ సంఘంలో ఇద్దరు మోషేలు ఉన్నారు, మోషే మురళి, మోషే వాళ్ళు కాదు, వాళ్ళని బట్టి కూడా కాదు. మోషే అంటే అర్థమేమి? ఎవరు చెప్తారా? నీటి నుండి తీయబడిన వాడు మోషే. అందుకే నంబరేసి కింద రాశాడు, మోషేను బట్టి అని నంబరేసి రాశాడు. మోషేలోను నీటిలో బాప్తిని తీసుకునేవారు, నీటిలో బాప్తిని తీసుకున్నవారు, నీటిలోనికి దిగి, అంటే నీటిలోనికి దిగి బాప్తిని తీసుకోవాలి. ప్రభువునకు మనకు మాదిరి, మన పితరులు మనకు మాదిరి, అంతకన్నా ముందు ఇశ్రాయేలులు మనకు మాదిరి. చూసారా? వారు ఆ సముద్రం మధ్యలో నడిచారు. పైన మేఘం ఉంది, నీరే. ఈ పక్క నీళ్ళుంది, నీరే. ఈ పక్క నీళ్ళుంది, గోడలాగా. వాళ్ళు వాళ్ళందరూ ఎంతమంది? ఆ ఆరు ఇరవై లక్షల మంది, అంతేనా? ఇరవై లక్షల మందికి ఒకేసారి బాప్తిసం. కొత్త నిబంధనలో మూడు వేల మందికి ఒకేసారి బాప్తిసం జరిగింది, అవునా? మన పితరులకి ఇరవై లక్షలు ఇంచుమించు.
ఇరవై
చూసారా? ఇక్కడ ఎంతమంది ఉన్నాం బాప్తిసం తీసుకునే వాళ్ళు? ఎనిమిది మంది. ఈ ఎనిమిది మంది ఇప్పుడు నీళ్ళలో బాప్తిసం తీసుకుంటారు. కొన్ని సంఘాల్లో నీళ్లను చల్లి బాప్తిసం ఇస్తారు. ఎట్లా? నీళ్లను చల్లి బాప్తిస్తారు, అది క్రమం కాదు. నీళ్ళలోనికి దిగి బాప్తిసం తీసుకున్నాడు క్రమం. ఏమన్నాడు? ఆ బాప్తిసం పొందిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. బాప్తిసం ఏం చేయాలా?
ఒకే ఆహారం.
ఒకే ఆహారం భుజించాలట. మనం వేరు వేరు ఆహారం భుజించి వస్తాం కదా. ఇడ్లీలు తింటారు, బోండాలు తింటారు, లేదా మధ్యాహ్నం బిర్యానీ కూడా తింటారు కొందరు, దోశలు తింటారు, ఇవన్నీ వేరు వేరు తిని వస్తాం. కానీ ఇక్కడ ఒకే ఆహారం భుజిస్తారట. వాళ్ళు అట్లే ఒకే ఆహారం భుజిసి ఏ ఏ ఆహారం అది?
పరలోక సంబంధం.
మన్నా. వాళ్ళందరికీ ఒకటే ఆహారం, నో అదర్ Feast, no other విందు. ఒకే ఆహారం, మన్నా అనే ఆహారం తిన్నారు, ఒకే నీరు తాగారు. అదే కదా, అందరూ ఆత్మ సంబంధమైన నీరు, ఆత్మ సంబంధమైన ఆహారం. మనమందరం కదా ఆత్మ సంబంధమైన ఆహారం, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధ శరీరం, ఆత్మ సంబంధమైన నీరు, ఆయన పరి పరిశుద్ధ రక్తానికి సాదృశ్యమైన రసపాత్ర అందరికీ ఒకటే కదా. నీకు వేరే గ్లాసు, నీకు వేరే గ్లాసు, ఆ? ఈ బంగారు గ్లాసు ఆయనకి వెండి గ్లాసు, ఈయనకి మట్టి గ్లాసు ఉందే? అందరికీ ఒకే ప్రభు శరీరము. ఒకే రొట్టె నుండే ఆయనకు ఒక రొట్టె, ఆయన ధనవంతుడు కదా ఆయనకు ఒక రొట్టె, ఈయన ఈయనది పేదం కదా ఇంకొక రొట్టె, లేదు. ఒకే రొట్టెలో నుండి పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ధనవంతులు, ధనం లేని వాళ్ళు, జ్ఞానవంతులు, జ్ఞానం లేని వాళ్ళు, ఎవరైనా రక్షణ పొందిన వారందరికీ ఒకే ఆహారము, ప్రభు యొక్క శరీరము సాదృశ్య రొట్టె, ఒకే పానీయము. చూసారా? అందరూ ఆత్మ సంబంధం ఒకే పానీయమును పానము చేసి ఎలాగనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఒక బండ ఎక్కడన్నా వెంబడిస్తుందా? ఏ బండ అయినా మీ లైఫ్లో ఎప్పుడైనా మిమ్మల్ని వెంబడించిన బండ ఉందా? బండ అంటే ఎక్కడిదక్కడే ఒకే చోట ఉంటుంది. వాళ్ళని వెంబడించిన బండ, ఆ బండ ఎవరు? ఆ బండ క్రీస్తే. ఆత్మ సంబంధమైన వెంబడింపు. రెండు వేల ఇరవై.